అరే బాబు, నా మంచి కోరే మేమర్స్లారా, మీకు ఒక రిక్వెస్ట్, చాలా చాలా రిక్వెస్ట్. ఇలా వీడియో ఇలా అప్లోడ్ చేసిన వెంటనే యూట్యూబ్లో మీరు ముక్కలు ముక్కలు చేసేసి పెట్టేస్తున్నారా, అది పైరసీ అంటారా? తిరిగేది నేను, కష్టపడేది నేను, లైఫ్ రిస్క్ చేసేది నేను. ఇంట్లో కూర్చొని చెప్పే సొల్లు కబుర్లు కాదు కదా, ఇంట్లో కూర్చొని వీడియోలు కాదు కదా, ప్రతిరోజు లైఫ్ రిస్క్ చేసి పెట్టాలి, ఖర్చు పెట్టాలి. ఏ? మీరు ఆ వ్యూస్ లేకుండా మీరు ముక్కలు ముక్కలు చే- ఒక రెండు రోజులు ఆగండి, ఒక మూడు రోజులు ఆగి చేసుకోండి, నేనేమన్నాను. కానీ మీరు చేస్తే కనుక ఇదిగో నాకు మంచి ఇదిగో సింహం గుడ్డిదైతే ఎలకు ఎత్తి చూపించినట్లు నేను స్ట్రైకులు వేయాలనుకుంటే కనుక ఐదు వేల ఛానల్కి వెయ్యాలి. నేను ఎవరికి వేయట్లేదు. ఏ పోన్లే, అందరూ బతుకుతారు, అందరూ స్నేహితులే, ఎవడేటి కొట్టుకొని వెళ్ళిపోతారని అందరినీ ఎంకరేజ్ చేయాలని ఉద్దేశంతో ఎన్నిరా ఒక ఇరవై వేల మీమ్స్ ఉన్నాయి నా మీద. ఇలా వీడియో వచ్చినంటే ఆ వీడియోని ముక్కలు ముక్కలు చేసి ఒక పది ఇరవై ముప్పై ఛానల్ వేసేసుకుంటున్నారు. చాలా తప్పు అబ్బా అది. ఒక రెండు రోజులు ఆగండి, మీకు కావాలంటే పన్నెండు వందల వీడియోలు ఉన్నాయి, అవి చేసుకోండి. ఏంటి మీకు ఒక ఫ్రెష్ సరుకే కావాలి. ఏంటి?